ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మన అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మీకు ఒక విషయం అయితే చెప్పడానికి ముందుకు వచ్చాను. అదేంటంటే మన గ్రూపులో పద్మగారు అని చెప్పేసి ఒకానొక సందర్భంలో ఆవిడ అడిగారనమాట, దుర్గా సప్తశతి. అది మనము చండీ సప్తశతి అని కూడా అంటాము, చాలా పేర్లతో పిలుస్తూ ఉంటాం అనమాట. అయితే ఈ దుర్గా సప్తశతి అనేది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఇది అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శ్లోకములు అనమాట. ఇవి కనుక మనం పారణ చేసినట్లయితే తర్వాత మనము చదువుకున్న అంటే పారణ చేసిన మనము ఆ కథలు విన్నా కానీ అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మంత్రపూరితమైనవి. ఎవరికి ఎటువంటి కోరికలు ఉన్నా సర్వదా తీరుతాయి అని ఈ యొక్క గ్రంథం అయితే చెప్తుందనమాట. అసలు దుర్గా సప్తశతి అంటే ఏంటి, అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఈ గ్రంథంలో ఏమేం చెప్పి ఉన్నారు అనేటువంటి ముందు విని తర్వాత మనము పారణ ఏ విధంగా చేయాలి, ఆ తర్వాత ఎన్ని శ్లోకాలు ఉంటాయి అవన్నీ మనము విందాం. ఏ రోజున ఏ రోజున పారణ చేయాలి అనేటువంటి వివరాలన్నీ కూడా మనము విందాము. ఒకవేళ పారణ చేయలేని వాళ్ళు ఉన్నా మీరు రోజుకి విన్నా కానీ మనకి పారాయణ చేసినట్లే వస్తుందన్నమాట. కొంతమంది చేయలేకపోతారు. అందువల్ల ప్రత్యామ్నాయం ఏంటంటే ఆడియోస్ విన్నా కానీ మనకి పారాయణ చేసినట్లే వస్తుందన్నమాట. దీంట్లో అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి అధ్యాయాలు అయితే కూడా ఉన్నాయి. అవి విన్నా మనం పారాయణ చేసిన మీకు కోరికలు తీరడమే కాకుండా కోరిక పెట్టుకోకపోయినా అమ్మవారు మనల్ని సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారనమాట. అలాగే మనం తెలిసి చేసినా తెలియకపోసినా తప్పు తప్పే అంటాం కదా. అలాగే మనం తెలిసి చదివినా తెలియక చదివినా, అంటే తెలియక అంటే అర్థం ఏంటంటే మనము ఈ గ్రంథం ఎందుకు చదువుతున్నామో తెలీదు, కోరిక పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కానీ ఫలితం అనేది అత్యద్భుతంగా ఉంటుంది అని ఈ గ్రంథం అయితే చెప్తుందన్నమాట. ముందుగా అమ్మవారి యొక్క గురించి అయితే మనము విందాము. ఈశ్వరీయ తత్వము సరళంగా బోధమగుటకై కృష్ణద్వైపాయనుడు అను శ్రీ వేదవ్యాస మహర్షి ఆయన ఎన్నో 18 పురాణాల్ని రచించారు కదా. అందులోనిది ఒకటి మార్కండేయ మహాపురాణం. ఈ పురాణమునందు శ్రీదేవి మహత్యమును గూర్చి వర్ణించి చెప్పబడినదే ఈ సప్తశతి గ్రంథం అన్నమాట. ఇందులో మేధా ఋషీశ్వరుడు దయాంతరంగుడై సురతనుడను మహారాజునకు సమాధి అను వైశ్యునకు దేవీ మహత్యమును గూర్చి వివరించెను. ఇదియే దుర్గా సప్తశతి లేక శ్రీదేవి సప్తశతి అని చండీ సప్తశతి అని పేర్కొన్నారు. ఇది ఒక మంత్రగర్భితమైన అనుష్ఠానాత్మకముకు గ్రంథం అన్నమాట. ఈ శ్రీ దుర్గా చండీ అను పేర్లతో అమ్మవారిని ఆరాధించు సంప్రదాయమున ఈ సప్తశతి అత్యంతం ఉత్కృష్టమగు గ్రంథం. దీని ద్వారా శ్రీదేవిని ఉపాసించు వారలు యావద్భారతావనిలో విరివిగా లభించెదరు. అమ్మవారిని ఉపాసించే వారు ఆ తల్లిని దుర్గా, చండీ, కాళీ, బాల, లలిత, త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, లక్ష్మి, సరస్వతి, బగళ, చిన్నమస్త, తార మున్నగు వివిధములైన అనేక నామములతో వేరు వేరు భావనలతో ఆరాధించి ఇష్టకామ్యములను పొందుచూ ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క ఇష్టమైన కోరికలు అన్నమాట. ప్రస్తుతము మనము ఈ గ్రంథం అంటే దుర్గా సప్తశతిలో మొత్తము 700 మంత్రములు ఉండడచే ఇది సప్తశతి అని వ్యవహరించబడుతుంది. సప్త అనగా 7 అను సంఖ్యకు ఎంతయో ప్రాముఖ్యం ఉంది. 7 అనే సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే సమస్త సారతత్వముగా శ్రీకృష్ణ భగవానుని ముఖ కమలము నుండి వెలువడిన శ్రీమద్ భగవద్గీతమును 700 శ్లోకములతో కూడి శ్లోక సప్తశతి రూపంగా అలరారుచున్నది. కానీ ఆయనకు సోదరిగా అవతరించిన శ్రీ దుర్గామాత మహాత్యమును వివరించినట్టు ఈ గ్రంథము సప్తశతిగా ఖ్యాతి నుండి మంత్ర సప్తశతిగా వాసిగాంచింది. మంత్రములు చాలా వరకు చిన్న చిన్న రూపంలోనే ఉండును. కానీ కొన్ని హెచ్చు అక్షరములతో కూడి పెద్ద పెద్ద వాక్య రూపంలో కూడా ఉండును. వీటినే మాలా మంత్రములు అంటారు. శ్రీ లలితా సంప్రదాయమునందు శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము మరియు శ్రీ దుర్గా సంప్రదాయమునందు శ్రీ దుర్గా సప్తశతి అను మాలామంత్ర రూపంగా విరాజిల్లుతున్నది. శ్రీ చండీ నవార్ణ మహామంత్రము సూక్ష్మ రూపంగా అంతర్హితమై ఉన్నదే ఈ సప్తశతి. అందుకే ఇది శ్రీ దుర్గా మహామంత్ర రాజా గ్రంథంగా ప్రసక్తి నొందింది. ఈ విధంగా ఈ గ్రంథము శ్రీమాత గల స్థూల సూక్ష్మ పరరూపములుగా విలసిల్లుతున్నది. ఆ తల్లియే మంత్రరూపములను ధరించి సూక్ష్మ రూపంతో ఇందులో పరివ్యాప్తమై ఉన్నది. ఆమెయే స్థూల రూపంతో అవతరించి లోకములను ఉద్ధరించుటకై ఉన్నది. ఆమెయే స్థూల రూపంతో అవతరించి లోకమును ఉద్ధరించుటకై తామస రాజస గుణములతో కూడిన దుష్ట శక్తులను పరిమార్చినది. మిగిలినది పరరూపం అనగా తాత్వికమైంది. ఇది నిర్విశేషమైన జ్ఞాన స్వరూపము, స్వయం జ్యోతిరాత్మకమగు చితిరూపము కూడా ఆ జగన్మాతయ్యని తెలియవలయును అనమాట. అర్చన కాలే రూపగత, సంస్తుతి కాలే శబ్దగత, చింతన కాలే ప్రాణగత, తత్వ విచారే సర్వగత. అనగా ఆ తల్లిని పూజించేటప్పుడు అంటే స్థూలమైన రూపంతో స్తోత్రం చేసేటప్పుడు శబ్దంలోనూ, చింతన చేసే సమయంలో సూక్ష్మమైన ప్రాణ రూపంగాను, తత్వమును గూర్చి విచారించే స్థితిలో సర్వత్రా సర్వగతమైన పరరూపంగాను సాక్షాత్కరింపజేసుకుని దివ్యానుభూతిని పొందవలనని ఉమాసహస్రమునందు వివరింపబడింది. ఉమాసహస్రం అంటే కావ్యకంఠ గణపతి ముని రచించారు. ఆయన ఎవరు? మన రమణ మహర్షి శిష్యుడు అనమాట ఆయన. ఇందలి 13 అధ్యాయులు అంటే దుర్గా సప్తశతిలో 13 అధ్యాయులు చెప్పబడ్డాయి. ఇతిహాసమును 3 విధాలుగా చెప్పబడినది. ఒకటవ అధ్యాయమును ప్రథమ చరిత్రముగా, 2, 3, 4 అధ్యాయాలు కలిపి మధ్యమ చరిత్రగా, 5 నుండి 13 వరకు గల అధ్యాయములను 9 అధ్యాయాలను ఉత్తర చరిత్రములుగా విభజించబడి వీటినే చరిత్రత్రయములుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ గ్రంథమందు అద్భుతములు మహిమాన్వితములకు స్తోత్రములు 4 ఉన్నాయి. అవేంటంటే మొదటిది అధ్యాయము నందు 70 నుండి 87 వరకు గల శ్లోకములతో గల బ్రహ్మదేవుడు చేసిన స్తుతి. 2, 4వ అధ్యాయమున శ్లోకము 3 నుండి 27 వరకు దేవతలతే చేయబడిన దుర్గా స్తోత్రం. 3, 5వ అధ్యాయమున 9వ శ్లోకం నుండి 82 వరకు గల శ్రీదేవి స్తుతి అత్యద్భుతమైనది. ఇక నాలుగవది 11వ అధ్యాయం నందు 3వ శ్లోకము మొదలు 35 వరకు కూడా ఇంద్రాది దేవతలందు కలిసి కాత్యాయిని దేవిని స్తుతించిన స్తోత్రం. ఈ పైన చెప్పిన శ్లోకాలన్నీ నిత్యపారాయణ యోగ్యములు, మహామహిమాన్వితమైనవి. ఇవన్నీ కూడా భక్తులకు అభిష్ట సాధకములు. విశేషించి ఇవి శ్రీ జగన్మాత యొక్క తాత్విక రూపమును స్పష్టంగా వెల్లడి చేయను. అత్యద్భుతం సర్వోత్కృష్టము అను చండి అనగా సప్తశతిని శ్రీ దుర్గా చండి ఉపాసకులందరూ ప్రతి నిత్యము పారాయణము చేయుచుందరు. అంతేగాక శతచండి, సహస్రచండి, అయుత చండి, లక్ష చండి అను పేర్లతో పారాయణ తర్పణ హోమాదులను అటు లోక కళ్యాణార్థముగాను ఇటు ఇష్టసిద్ధులను పొందుటకుగాను దేశమంతటా విరివిగా నిర్వహింపబడుచుండుటను మనమందరము గమనించును. అయితే ఇక్కడ మంత్ర జపం ఏ విధంగా చేయాలి, మంత్ర జప మహిమ గురించి అయితే మనం విందాం. పూర్వము సూర్య వంశమునకు చెందిన ధ్రువసంధి అను కోసల దేశమును పాలించు మహారాజునకు మనోరమ, లీలావతి అను ఇరువురు భార్యలు ఉండిరి. రాణులు ఇద్దరికీ సుదర్శనుడు, శత్రుజిత్తు అను ఇద్దరు కుమారులు కలిగిరి. ఒకనాడు ధ్రువసంధి మహారాజు వేట నిమిత్తముగా అడవికి పోయెను. అక్కడ ఒక సింహమును వేటాడుచుండగా దాన్ని పంజాకు గురి అయి రాజు మరణించెను. అనంతరం రాజ పట్టాభిషేకం చేయుటకై రాజకుమారులు మాతామహులకు వీరసేనుడు, యుధాజిత్తు అని ఇద్దరు రాజులు వాద వివాదములకు తలపడిరి. రాజ్యాభిషేకమునకు మా దౌహిత్రుడే యోగ్యమంటే యోగ్యుడంటే మా ద్రోహిత్రుడే యోగ్యుడని సవాలు చేస్తూ కయ్యమునకు కాలు దువ్వారు. అంటే కయ్యం అంటే గొడవ, అందరికి తెలిసిందే. శత్రుజిత్తు తాతగారైన బలవంతుడు యుధాజిత్తు రాజుగారి చేతిలో సుదర్శుని తాతైన వీరసేనుడు హతుడయ్యను. తన తండ్రి మరణం మాత్రం వినిన మహారాణి మనోరమ దుర్బుద్ధి కలిగిన యుధాజిత్తు రాజునకు భయపడి తన కుమారుని కాపాడుకొనవలని చింతించి వెంటనే తనకు నమ్మకము కలిగిన మంత్రి విదజుల్లుని పిలిపించి రహస్యంగా తమను రక్షింపమని కోరెను. వెంటనే విదజులుడను ఆ మంత్రి మహారాణి మనోరమను రాజపుత్రుడుకు సుదర్శనుని వెంట తీసుకుని ఒక దాసితో పాటుగా చిత్రకూటమునందు నివసించుతున్న భరద్వాజ మహాముని ఆశ్రమమునకు చేరెను. ఆ ముని కృపతో ఆ ఆశ్రయమును ప్రసాదింపగా వారచట నివసింపసాగిరి. ఒకనాడు మంత్రి విధల్లుని వద్ద సుదర్శనుడు నిలబడి ఉండెను. ఇంతలో ఒక ముని కుమారుడు అచ్చటికి వచ్చాను. విధల్లుని చూసిన ఆ ముని కుమారుడు హాస్యముగా క్లిబ్ అని పేరుతో గట్టిగా అరిచెను. క్లిబ్ అను మాటలోని ముందు అక్షరము క్లీ అని మాత్రమే సుదర్శనునకు స్పష్టంగా వినిపించినది. వెంటనే అది అతని స్మృతిలో నాటుకున్నది. అప్పటి నుండి సుదర్శనుడు అనుస్వారము లేని క్లీ అక్షరమును మాటికి మాటికి స్మరించుచుండెను. అయితే జగదంబిక యొక్క మంత్రరాజమునకు చెందిన క్లీం అను కామబీజము అదృష్టవశాత్తుగా అనుకోకుండా సుదర్శనుకు లభించింది. మొదట్లో మీకు ఇదే చెప్పాను, తెలియక చేసినా తెలిసి చేసినా ఫలితం ఎక్కువగా ఉంటుంది అమ్మవారి నామజపము. నాటి నుండి తనకు తెలియకనే క్లీ అను మాటను గొప్ప భక్తి భావంతో సుదర్శనుడు ఎడతెరపు లేకుండా జపించసాగాడు. అప్పటికి 5 ఏళ్ల ప్రాయం కలిగిన సుదర్శనకు ఋషి ఛందస్సు, న్యాసము, ధ్యానము వంటి విధి విధానములు ఏమీ తెలియవు. అనాయాసంగా దైవ యోగంతో లభించిన అనుస్వారము లేనట్టి క్లీ శబ్దమును లేచినా, పడుకున్నా, కూర్చున్నా, నిలబడినా, ఆడినా, గెంతినా నిరంతరము జపించుచుండెను. నిద్రలో కూడా మంత్రజపము మరుపునకు వచ్చేదే కాదు. ఇంతలో అతనికి 11 ఏళ్ల వయసు వచ్చింది. భరద్వాజముని అతనికి ఉపనయన సంస్కారము కావించెను. తదుపరి వేదధ్యాయమును ప్రారంభించెను. కామ బీజ మంత్ర ప్రభావం చేత సుదర్శనకు సకల విద్యలు సులభముగానే ప్రాప్తించాయి. ఇట్టి తరుణంలో రాజకుమారుడకు సుదర్శనుని మంత్ర జపమునకు ముగ్ధురాలైన జగన్మాత వైష్ణవీదేవిగా తన దర్శనమును అనుగ్రహించి అతనిని కృతార్థుని చేసెను. ఎర్రని వస్త్రమును ధరించి అరుణోదయపు కాంతులను విరజిమ్ముతూ అత్యంత శోభాయమానంగా అలరారుచున్న ఆ తల్లి గరుడ వాహనమెక్కి అద్భుత శక్తి అగు వైష్ణవీదేవిగా ప్రత్యక్షమయ్యింది. సకల లోకములకు చల్లని తల్లి అయిన భువనేశ్వరి దేవి దర్శించిన సుదర్శని ముఖము మిగుల సంతోషంతో విప్పారినది. అంతులేని ఆనంద సాగరంలో అతడు మునిగిపోయినాడు. ఆ తరువాత అమ్మ దయతో అతనికి అన్ని విధముల ఆయుధములు లభించినవి. కాశీ నరేశుని కూతురు జగదేక సుందరి శశికళతో వివాహమయ్యను. శత్రులందరినీ జయించి కోసల దేశమునకు రాజుగా పట్టాభిషిక్తుడైన సుదర్శనుడు ఎదురులేని మహారాజుగా రాజ్యపాలనము చేసెను. మంత్ర జపము యొక్క విధి విధానములు ఏవీ లేకుండా ఒకే ఒక్క మంత్ర బీజ మంత్రమును మిగుల భక్తి శ్రద్ధలతో ఊపిరి వలె విడవలకుండా నిరంతరము జపించుట చేత ఆ జగన్మాత దయతో అతనిని అనుగ్రహించిన తీరు శ్రీదేవి భాగవతందలి 7వ స్కందమున వర్ణింపబడిన ఈ కథ ద్వారా మనకు బోధింపబడింది. అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే అను విశ్వాసమే మనందరికీ శ్రీరామ రక్ష కాగలదు. ఈ విధంగా మనము ఏంటంటే మొదట్లో చెప్పుకున్నట్టుగా నామస్మరణ ఎంత అని చేస్తామో మనకి చెప్పవలనిది కాదు, అంత మనకి అమ్మవారు కరుణిస్తూ ఉంటుందన్నమాట. నామస్మరణ ఒక్కటే మన సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. లోకంలో శ్రీదేవిని కామ్యముగా నిష్కామ్యముగా ఉపాసించుటకు గమనితం. ఎక్కువ ఎక్కువగా కామ్యమును ఇష్టసిద్ధిని పొందుట కొరకే సప్తశతిని అనుష్ఠించబడుచు ఉండును. అంటే మన కోరికలు ఏదైనా ఉన్నా, తర్వాత ఏదైనా కార్యం తలపెట్టినా అలాంటివి మనం పొందడానికి ఈ సప్తశతి అనుష్ఠించబడుతుంది. అట్లని నిష్కామ్యంగా ఉపాసించేడు వారు లేరని కాదు. నిష్కామి ఉపాసకుల్లో ప్రాతస్మరణీయులు అవతార పురుషులుగా వాసికెక్కిన శ్రీ రామకృష్ణ పరమహంస గారు అగ్రగణ్యులు. అంతేకాక ఈ గ్రంథమునందు చెప్పబడినట్లుగా ద్రుమిడాడన వాడు ద్రుమినుడను వాడు సంపూర్ణ వైష్ణుడైన అతని కుమారుడు ఆ సమాధిని వాని భార్యపుత్రులు ధన లోభము చేత ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. అతడు అడవులకు వెళ్ళెను. అచ్చట సురధరుడను పేరుగలగా రాజు కలుసుకొనెను. అయితే ఆ రాజు కూడా మంత్రులు, సేనాపతులు, స్వజనులు మొదలగు వారి చేత మోసగింపబడి వనములకు చేరి అచ్చట తలదాచుకున్నారు. ఆ ఇద్దరును ఒకే అవస్థలోనై ఉండ్రి. కడకు ఆ ఇద్దరును సచిదానందమయులైన భగవతిని శరణు వచ్చారు. విషయాసక్తులను వీడి భగవతిని ఆరాధించారు. 3 సంవత్సరాలు ఆ దేవిని సేవించిన పిమ్మట భగవతి దర్శనమిచ్చి వరములను వేడుకోమనెను. సురధునకు ఇంకను మనసునందు భోగవాసనలు మిగిలి ఉండెను. కావున అతడు రాజ్య భోగములను ఈ జన్మలోనే కాక మరుసటి జన్మలో కూడా ప్రసాదింపమని కోరుకున్నాను. కానీ సమాధి అను వైశ్యుడు ఈ ప్రపంచము క్షణ భంగురమనియు దుఃఖ వలయమనియు అతడు తెలుసుకుని వైరాగ్యమును పొంది నేను నాది అను భావన నుండి తను వేరు చేయగల ఉత్తమ జ్ఞానమును అనుగ్రహింపమని తల్లిని వేడుకొన్నాడు. ఫలితంగా అతడు భగవత్తత్వ జ్ఞానమును పొంది ముక్తుడయ్యను. కావున దీనిని బట్టి బంధ మోక్షములు రెండును జీవుడు తన సంస్కారములను అనుసరించి సాధించుకొనునని స్పష్టమవుతున్నది. ఏది ఏమైనను ఆ జగన్మాతకు మాత్రం తన సంతానమే అయిన ప్రాణులన్నిటి ఎడల సమానమైన సంపూర్ణమైన దయాదృష్టియే ఉండునను మాట ముమ్మాటికి సత్యం. చివరిగా నేను ఒక మాట చెప్తాను. సప్తశతి శ్లోక తాత్పర్యములను సరళమైన తెలుగు భాషలో కూడా వ్రాసి ఉన్నారు. ప్రామాణికమైన అనేక వాక్యాలను పరిశీలించి పరిశోధించి పెక్కు విషయములను విడమర్చి చెప్పిన పెద్దలు విజ్ఞులు బ్రహ్మశ్రీ ఉమాపతి పద్మనాభ శర్మ గారికి, బ్రహ్మశ్రీ అప్పాల వాసుదేవ శర్మ గారికి మనపూర్వకంగా నమ్మవాకములు. వాళ్ళందరికీ కూడా మనము నమస్కారం చెప్పుకోవాలి. అందరూ కూడా ఇలాగా వాళ్ళు రచించి ఉన్నారు. ఇందలి విశేషాంశం శ్రద్ధగా చదివి మననము చేయగలిగిన పాఠకులు మిక్కిలి సులభంగా అమ్మవారి స్థూల సూక్ష్మ పరరూపంతో పాటుగా పరాశక్తి యొక్క తాత్విక జ్ఞానమును గ్రహింపవలెననియు తద్వారా అవ్యాజము నిర్హేతుకమైన శ్రీమాత కృపకు పాత్రులు కాగరి అని చెప్పుటలో ఎంత మాత్రము మనము సందేహం లేదు. చివరిగా కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతాన భవతి అని జగన్మాతను ప్రార్థిస్తూ అటు మోక్షాపేక్షను గాని ఇటు సాంసారిక సుఖాపేక్షను గాని కోరుకోకుండా ఈ రెండింటిని ఉచ్చులో పడకుండా పడనీయకుండా అజ్ఞానులైన మనము మమ్ములను నీ స్మృతి పదమున నడిపించినట్లుగాను నిరంతరము నిన్నే స్మరించినట్లుగాను కాపాడు తల్లి అని మనందరం కూడా అమ్మవారిని ప్రార్థిద్దాం. అతస్తాం సంయాచే జనని జననం యాతు మమ వై మృణాని రుద్రాణి శివ శివ భవానీతి జపతః.
శేషము భవత్కృప. ఈ విధంగా అమ్మవారిని మనందరం కూడా ప్రార్థిద్దాము. తర్వాత ఈ దుర్గా సప్తశతిలోని ఏ విధంగా పారణ చేయాలి, తర్వాత ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, విధానం ఏంటి, అవన్నీ కూడా ముందు మన తర్వాత ప్రథమాధ్యాయాన్ని విందాము. రేపు మళ్ళా మీకు చెప్తాను. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. పద్మ గారికి ముందుగా మనము ఆవిడ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆవిడ అడగడం బట్టి ఈ గ్రూపులో సెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆవిడొక్క పంపించడం కాకుండా మీరందరూ కూడా వింటారు అనే ఉద్దేశంతో గ్రూప్లో అయితే పెడుతున్నాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.